ఉగ్ర గోదావరి కాస్త శాంతించింది. కానీ ఇప్పటికీ ఉధృతంగానే ప్రవహిస్తోంది. దీంతో రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. మరోవైపు భద్రాచలంలోని పలు కాలనీల్లోకి వరద నీరొచ్చింది. దీంతో శాంతించాలంటూ గోదారమ్మకు పూజలు చేశారు మహిళలు.
ఛత్తీస్గఢ్, మహారాష్ట్రల్లో కురిసిన భారీ వర్షాల వల్ల గోదావరికి భారీగా వరద నీరు వస్తోంది. అయితే ప్రస్తుతానికి భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం 53 అడుగుల దిగువకు వచ్చింది. దీంతో మూడో ప్రమాద హెచ్చరికను ఉపసంహరించారు అధికారులు. ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. భద్రాచలం పట్టణంలోని పలు కాలనీల్లోకి గోదావరి వరద నీరు వచ్చాయి. సాధారణంగా గోదావరి నీటి మట్టం 40 అడుగులు దాటిందంటే వర్షం, డ్రైనేజీ నీళ్లు గోదావరిలోకి వెళ్లవు. దీంతో మోటార్లతో పంప్ చేస్తుంటారు అధికారులు. అయితే ఈ ఏడాది ఓ తూము వద్ద సమస్య తలెత్తడంతో ఏఎంసీ కాలనీతో పాటు పలు నివాస ప్రాంతాల్లోకి నీళ్లు వచ్చాయి. కొన్ని ఇళ్లు కూలిపోయాయి. గోదావరి వరద పరిస్థితులపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్షించారు. కాలనీలోకి నీళ్లు రావడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నీటిని వెంటనే మోటార్ల సాయంతో తొలగించాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. గోదావరి వరద వల్ల భద్రాద్రి రామయ్య ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య తగ్గింది. మరోవైపు కరకట్ట వద్ద స్నానఘట్టాలు పూర్తిగా నేట మునిగాయి. దీంతో భక్తుల్ని గోదావరిలో స్నానాలకు అనుమతించడం లేదు పోలీసులు. గోదావరి ఉగ్ర రూపం దాల్చడంతో శాంతి పూజలు చేశారు మహిళలు. తమ ప్రాంతాలను వరదలతో ముంచెత్తొద్దని ప్రార్థించారు. పసుపు, కుంకుమలు, పూలు, కొబ్బరికాయలు గోదావరిలో వదిలిపెట్టారు మహిళలు.